హలో, ఇది చాలా చల్లగా ఉంది, అందుకే ఇప్పుడే పాలు కట్ చేసి ఈ గిన్నెలో నీళ్ళు పోసి టీ పౌడర్, షుగర్, పాలు పోసి టీ కలుపుతున్నాను. చలికాలం అంటేనే టీ కానీ కాఫీ వేడివేడిగానే తాగాలనిపిస్తుంది కదా. సో మెయిన్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ 7-8 ఏళ్ళు ఎప్పుడు స్వెటర్లు షాల్స్ అవేం కప్పుకోలేదు, కానీ ఈ ఏడాది ఎందుకో కొంచెం చలి ఎక్కువగానే ఉంది. అందుకే చిన్నపిల్లలు అది చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళు ముసలాళ్ళు కూడా బాగా కాళ్ళు చేతులు కప్పుకుని, స్వెటర్లు వేసుకుని, స్కార్ఫ్స్ కట్టుకుని, ఎక్కువ చన్నీళ్ళతో చేయకుండా వేడి నీళ్ళు తాగమని చెప్పండి. తర్వాత చిన్నపిల్లలకి ఎక్కువ జంతు తులసి మాత, విక్స్, జండు ఇవన్నీ పక్కన పెట్టుకోండి, రాస్తూనే ఉండండి. ఎక్కువ వీలైనంత శాతం వేడిగానే తినడానికి ప్రయత్నించండి. తర్వాత ఇల్లు చాలా వెచ్చగా ఉండడానికి చూసుకోండి. కిటికీలు అవి ఉంటే బంద్ చేసుకోండి. చల్లగాలి రానివ్వకుండా చూసుకోండి. ఫ్యాన్లు ఎక్కువ ఆన్ చేయొద్దు. పిల్లలకి చల్ల పదార్థాలు పెట్టకండి. డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అవాయిడ్ చేయండి. ఈ చలికాలం చూస్తే కోవిడ్ సిమ్టమ్స్ అప్పుడు గుర్తుకొస్తున్నాయి వాళ్ళే. ఆ 2 years ఎలా సఫర్ అయ్యాం, 3 years. So తప్పకుండా చలికాలం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి, ముసలాన్ని కూడా కాపాడుకోండి. ఇప్పుడు ఈ సీజన్స్ అన్నాక తెలుగులో మనం కాలాలని అంటాం కదా, వానాకాలం, చలికాలం, ఇదేంటి ఎండాకాలం, తర్వాత స్ప్రింగ్ మాన్సూన్ వస్తే వాటికి ఏదో అంటారు. సో అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే చలికాలం. ఒక్క ముఖ్యమైనది ఏంటంటే చలికాలంలో వస్తువులు ఏమి పాడవు. అంటే కిచెన్లో అది ఎండ తగలిపోతే ఎక్కువ సామాన్ తెచ్చేసుకుంటే పాడవుతాయి, కానీ వండిన పదార్థాలు గబుక్కుని పాడవు. అదొకటి ఉంది చలికాలంలో. బయట ఎంతసేపు ఉన్నా పాడవు, పాలు కానీ పెరుగు కానీ ఇట్లాంటివి. సో ఏ కాలానికి ఆ కాలానికి లాభాలు ఉంటాయి, నష్టాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే చలికాలంలో కొంచెం పాలు తోడు పెట్టడం, పెరుగు అవ్వడం టైం పడుతుంది. సో కానీ ఎంతైనా చలికాలంలో మటుకు పిల్లలు చాలా సఫర్ అవుతారు. ఏ కాలం కాలానికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఏడాది మటుకు చలి బాగానే ఉందని అనిపించింది. సో అందుకే అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంతవరకు వేడిగా పదార్థాలు తింటూ ఉండండి. నాకు కీళ్ళ నొప్పులకైతే అసలు భరించలేకపోతున్నా. ఈ పనమ్మాయి కూతురు పెళ్ళి కుదిరింది, తర్వాత అదేమంటాం 10 రోజులు రాదు, ఇంట్లో గిన్నెలు అది, మా వాడు ఆఫీస్కి వెళ్ళడం, ఏవో తంటాలు పడడం. మామూలుగా నడుస్తుంటే అన్ని పనులు చేసుకోవచ్చు, కాలు ఒకటి లేక, ఎడం కాలు నడవలేక వాకర్తో బాత్రూమ్ నరకం చూస్తున్నాను అనుకోండి. అది సంగతి, సరేనా? సో ఉంటాను ఇట్లు మీ విజయలక్ష్మి.